Anakapalli జిల్లా మునగపాక ఎస్బీఐ ఏటీఎంలో దొంగలు చొరబడ్డారు. గుర్తు తెలియని దుండగులు ఏటీఎంలోకి ప్రవేశించి చోరీకి పాల్పడ్డారు. పదిహేను లక్షల వరకు నగదు చోరీకి గురైనట్లు ప్రాథమిక అంచనా. పోలీసులు రంగప్రవేశం చేసి ప్రాథమిక ఆధారాలు సేకరించారు.
చూడు, అవన్నీ ముట్టేస్తుంది, పర్లేదా?
లేదు సార్, చేస్తారు సార్.
నమస్తే అండి. ఈరోజు ఉదయం తెల్లవారి ఏడున్నరకి మాకు ఫోన్ వచ్చింది. ఇలాగ మునగపాక మండలం మునగపాక గ్రామంలో ఎస్బీఐ ఏటీఎం చోరీ జరిగిందని చెప్పి మాకు ఫోన్ రావడం జరిగింది. దాని మీద నేను, మునగపాక ఎస్ఐ గారు ఇద్దరం కలిసి వచ్చి నేరస్థలమైన ఎస్బీఐ ఏటీఎంకి వచ్చాము. అక్కడ క్లూస్ టీమ్ కూడా పిలిపించాం. అలాగే ఏటీఎం టెక్నీషియన్స్ కూడా తీసుకొచ్చి వెరిఫై చేయించాం. అయితే ఇప్పుడు అందులో కొంతమంది గుర్తు తెలియని దొంగలు చొరబడి అందులో ఉన్నటువంటి క్యాష్ని దొంగిలించినట్టుగా గుర్తించాం. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుంటున్నాం.
ఎంత నగదు పోయింది అని తెలిసిందండి?
ఇంకా వివరాలు అవి తెలుసుకుంటున్నాం అండి. ఇంకా వెరిఫై చేస్తున్నాం అన్ని కూడా.